Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఖచ్చితంగా reunion manifestation remedies work out అవుతాయి. సో మేనిఫెస్టేషన్ అనేది అది నిజం చెప్పాలంటే మేనిఫెస్టేషన్ ద్వారా మనం చాలా సక్సెస్ని పొందొచ్చు. అదేదో ఊరికే చెప్పే కథలు కాదు. Manifestation techniques, manifestation rules follow అవ్వడం వల్ల మనం ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే కోరుకుంటున్నామో మేనిఫెస్టేషన్ ద్వారా మనం అచీవ్ చేయగలుగుతాం, ఓకేనా? సో మేనిఫెస్టేషన్ సంబంధించి చాలామంది డౌట్స్ ఉన్నాయి. ఏ డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? ఓకే. సో ఇంకా టోటల్ హోరోస్కోప్ కావాలనుకునే వాళ్ళు, అంటే పూర్తి జాతకం కావాలనుకున్నా నన్ను అప్రోచ్ అవ్వండి. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, సరేనా? ఇంకా మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము మనం చూద్దాము. సో దానికంటే ముందు ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక గ్రోత్, స్టెబిలిటీ లేకపో లేకపోవడము, ఓకేనా? విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను, సరేనా? ఓకే. సో మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము ఇప్పుడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం. ఈరోజు త్రయోదశి, ఉత్తరభద్ర నక్షత్రం, ఓకేనా? ఈరోజు వచ్చేసి త్రయోదశి, ఉత్తరభద్ర నక్షత్రము. మరి మేషరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ధ్యానం చేసుకోండి, నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. సింహరాశి వాళ్ళు వచ్చేసి మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, సరేనా? ఓకే. సో మనం టారో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading. So me me పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేసు ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. So okay, Ace of Wands, Three of Pentacles, the Magician, sorry Page of Wands, Seven of Swords, Six of Wands, Temperance, Nine of Wands, Five of Pentacles. Cards ఎక్కువ తీసుకుంటున్నాను. Six of Cups. Okay, so ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా వీళ్ళు మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరండి. డెఫినెట్లీ ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్లో లేరు థర్డ్ పార్టీతో కూడా సరిగా. ఇక్కడ numbers T letter, L letter, S letter కనిపిస్తున్నాయి and seven and eight letters కనిపిస్తున్నాయి. సెవెన్ అండ్ ఎయిట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. T and L S letters కనిపిస్తున్నాయి. ఎవరి దగ్గరికి ఎవరి ఎవరు తన దగ్గరికి వస్తున్నా కూడా మీ పర్సన్ దూరంగా వెళ్తున్నారు అన్నమాట. అంటే తను ఒంటరిగా ఉంటూ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఇక్కడ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీరు తన పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్ చాలా ఏంటంటే చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ విషయంలో. సో మీరు పక్కన తన పక్కనే ఉన్నట్లు ఊహించుకుంటున్నారు. సో మీరు తన లైఫ్ పార్ట్నర్గా ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో సరే, ఈ పర్సన్ అంటే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చేసిన చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి ఇక్కడ డెఫినెట్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు కలిపిన కల్ కలిసి గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. ఈ పర్సన్ మీతో సమ్ పార్టీ ఏదో చేశారు, పార్టీలో ఏదో కలుసుకున్నారు మీ ఇద్దరు, మీ ఇద్దరు కలిసి ఏదో పార్టీ చేసుకున్నారు. ఈ పర్సన్ మీతో కలిసి డ్రింక్ చేశారనేది కనబడుతుంది. అంటే ఇది కొద్ది మంది విషయంలో మాత్రమే కనబడుతుంది. సో డ్యామ్ షూర్, ఓకేనా? ఈ పర్సన్కి మీ విషయంలో ఒక అట్రాక్షన్, ఒక ప్యాషన్, ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఎక్కువ కనబడుతున్నాయి. సో సమ్ ఎనిమల్ ఏదో కనబడుతుంది నాకు. సో మీరు మీ పర్సన్తో కలిసి ఏదో డెఫినెట్గా ఒక లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినట్లయితే కనబడుతుంది. లేకపోతే ఏదో సమ్ పిక్నిక్ లాంటివి వెళ్ళినట్లు, అక్కడ చాలా ఒక మధురమైన క్షణాలు గడిపినట్లు కనబడుతుంది. లాంగ్ డిస్టెన్స్ ఒక లాంగ్ ట్రిప్ వెళ్ళి, ఓకేనా? ఇంకా చూద్దాం మరి ఎనర్జీస్ ఇంకా ఎలా ఉన్నాయో. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఎవరి దగ్గర ఎంత పొలైట్గా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అంటే ఒక ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, ప్రేమిస్తే ఎంత లాయల్గా ఎంత ట్రూగా ప్రేమించాలి, whatever it may be. చాలా మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నారు, చాలా ఇన్స్పైర్ అయ్యారు వీళ్ళు. సో పాజిటివ్గా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యారు ఈ పర్సన్. మీ మీ నుంచి చాలా నేర్చుకున్నారు, మీరు చాలా మార్చారు ఈ పర్సన్ని. మీ వల్ల వీళ్ళు చాలా మోటివేట్ అయ్యారు, చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. మీరైతే చాలా చేంజ్ చేశారు ఈ పర్సన్ని. తన సిచ్యువేషన్ స్టార్టింగ్లోనే అర్థమవుతుంది. అంటే చిల్డ్రన్ అని చిల్డ్రన్ ఇష్యూ అయితే మెజారిటీ అనేది కనబడుతుంది. ఒక ఇక్కడ డెఫినెట్గా వీళ్ళు ఏంటంటే ఒక పాప లేదా ఒక బాబు కూడా కనబడుతున్నారు ఇక్కడ. అంటే so whatever it may be, దాని గురించి పక్కన పెడితే మీరు ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే చిల్డ్రన్ ఇష్యూ ఏదో ఉంది. అంటే పిల్లల్ని మైండ్లో పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని థర్డ్ పర్సన్ నుంచి బయటికి రావాలంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల గురించి ఆలోచిస్తూ థర్డ్ పర్సన్ నుంచి బయటికి రావాలంటే పిల్లలతో అటాచ్ అవ్వాలి మీ పర్సన్కి. అంటే పిల్లలంటే చాలా ఒక కేరింగ్ ప్రేమ ఉంది మీ పర్సన్కి, చాలా ప్రేమ ఉంది పిల్లలంటే. సో పిల్లలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. సో మేము ఇటు మిమ్మల్ని వదులుకోలేక మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అక్కడ తన ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు. Because of ఇక్కడ ఈ పర్సన్ చాలా ఎమోషనల్, ఓన్లీ పిల్లల విషయంలో, ఓన్లీ చిల్ చిల్డ్రన్ విషయంలో, not not third party. ఓకేనా? ఈ పర్సన్ చాలా ఎమోషనల్ ఓన్లీ పిల్లల విషయంలోనే, థర్డ్ పార్టీ విషయంలో కాదు. పిల్లల విషయంలోనే ఆ పర్సన్కి చాలా ఎమోషన్ ఉందనేది కనబడుతుంది. వాళ్ళ కోసమే ఈ పర్సన్ డిటాచ్మెంట్లో ఉన్నారు. సో మీరు మీరు బాధపడ్డా పర్వాలేదు, కానీ ఇక్కడ వాళ్ళ పిల్లలు మాత్రం బాధపడకూడదు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి V letter, U letter, R letter, S letters కనబడుతున్నాయి. అండ్ నెంబర్స్ పరంగా చూసుకుంటే number eighteen, number seven, number fourteen, number nine కనబడుతున్నాయి. సో ఈ పర్సన్కి ఎలా ఉందంటే ఇప్పటికిప్పుడు ఈ క్షణము ఈ నిమిషానికి ఒక రెక్కలున్న పక్షిలాగా మాయమైపోయి అక్కడ మాయమైపోయి మీ దగ్గరికి ప్రత్యక్షమై మీ అక్కడ మాయమైపోయి మీ దగ్గర ప్రత్యక్షం అయిపోవాలి. మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు మీకు, లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది, ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు మీ ఇద్దరి మధ్య. మీరు ఇద్దరు మాట్లాడుకోకనో లేకుంటే చూసుకోకనో ఫేస్ టు ఫేస్ కనెక్ట్ అవ్వకనో. సో ఇక్కడైతే చాలా లాంగ్ పీరియడ్ అయింది అనేది కనబడుతుంది. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు యూనివర్స్ని, ఏంజిల్స్ని బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించమని. తను చేసిన తప్పులకి, తను చేసిన చీటింగ్ ఎనర్జీస్కి క్షమాపణ కోరుకుంటున్నారు. తను చేసిన తప్పులకి ఏంజిల్స్ దగ్గర క్షమాపణ అడుగుతున్నారు, మీ దగ్గర కాదు. సో ఈ పర్సన్ చాలా లో ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి అయితే ఇక్కడ చాలా మిస్ అవుతున్నారు.
మీ గురించి చాలా మిస్ అవుతున్న సందర్భంలో అంటే మీరు ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఎంత బిజీ వర్క్లో ఉన్నా కూడా మీకు ఆల్ ఆఫ్ సడన్ డల్ అయిపోవడం, మనసు ఎందుకో ఇట్లా పిండేస్తుందో తెలియదు, ఎందుకు కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయో తెలియదు. మీ ఫ్యామిలీలోనో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళతోనో హ్యాపీగానే ఉంటున్నారు, but all of sudden లో అయిపోతున్నారు. ఏదో తెలియని బాధ, కంట్లో నుంచి ఎందుకు నీళ్ళు వస్తున్నాయో తెలియదు. సో ఇలాంటి ఎనర్జీస్లో మీరు కనుక ఉండి ఉంటే, ఇలాంటి ఎనర్జీస్ ఈ మధ్యకాలంలో మీరు కనుక ఫేస్ చేసిన సందర్భాలు ఏదైనా ఉంటే మీ ఈ మధ్యకాలంలో మీరు ఫేస్ చేస్తున్నట్లయితే ఈ పర్సన్ చాలా మిమ్మల్ని డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారని తెలుసుకోండి, సరేనా? అంటే వీళ్ళకి ఏంటంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ చాలా బాధపడుతున్నారు, ఒంటరిగా లోన్లీగా బాధపడుతున్నారు. సో కానీ అవ్వలేకపోతున్నారు, ఒక మానసిక ధైర్యం సరిపోవట్లేదు. బట్ అట్లా అని చెప్పేసి ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా సో మిమ్మల్ని మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఎవరితోనూ అటాచ్మెంట్ కాలేకపోతున్నారు, ఓకేనా? సో ఇంకా చూద్దాం. ఇక్కడ చూడండి, చాలా ఎమోషనల్ అప్సెట్, ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు మీ ఇద్దరి మధ్య, ఎమోషనల్ డిస్టెన్స్ కనబడుతుంది. సో ఇక్కడ పీ లెటర్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఈ మధ్య కాలంలో సమ్ ఏదో హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. డెఫినెట్గా చాలా లాస్ ఫీల్ అవుతున్నారు, కొంచెం ఫైనాన్షియల్ లాస్, ఎమోషనల్ లాస్ కూడా ఉంది. ఈ పర్సన్ ఈ మధ్యకాలంలో డెఫినెట్గా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. సమ్ హ్యాండ్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే లెగ్ ప్రాబ్లం కావచ్చు, హెడేక్ కావచ్చు, బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కావచ్చు, మొత్తానికి అయితే ఫేస్ చేస్తున్నారు. సో కొంతమంది అయితే బెడ్ రెస్ట్లో ఉన్నారనేది కనబడుతుంది, ఓకేనా? అంటే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మీద ఒక సెక్సువల్ ఎనర్జీస్ ఎక్కువ కనబడుతున్నారు. డెఫినెట్గా ఒక ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ విషయంలో, మీ మీద లస్ట్ఫుల్ ఎనర్జీస్ కనబడుతున్నాయి, ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువ, చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు, కానీ ధైర్యం లేదు, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వలేకపోతున్నారు. సో వీళ్ళు ఏంటంటే దేవుడా నాకు ఒక ధైర్యాన్ని ప్రసాదించు, ఓకేనా? చూడండి లాస్ట్ కార్డు కూడా అదే, హ్యాంగ్డ్ మ్యాన్, స్టక్ అయిపోతున్నారు అన్నమాట, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, యూనివర్స్ని ఏంజల్స్ని బ్లెస్ చేస్తున్నారు, ఎలాగైనా తనను మిమ్మల్ని మీ లైఫ్లోకి పంపించమని యూనివర్స్ని బ్లెస్ చేస్తున్నారు వీళ్ళు, ఓకేనా? సో దేవుడు నాకు ధైర్యం ప్రసాదించని అడుగుతున్నారు. ఇక్కడ తను మీ లైఫ్లోకి రావాలంటే ఏంటంటే ఒక సాహసం చేయాలి తన మైండ్ సెట్ ప్రకారం. సో మీరు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా కేర్ తీసుకున్నారనేది కనబడుతుంది. డెఫినెట్గా ఈ ఈ పర్సన్ అయితే మీ మీ నుంచి మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. ఈ విషయాన్ని తను పదే పదే ఈ విషయాన్ని తను గుర్తు చేసుకుంటున్నారు. పాస్ట్లో మీరు చాలా కేర్ తీసుకున్న విషయం విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలని కూడా వీళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ ధైర్యం, మానసిక ధైర్యం అనేది సరిపోవట్లేదు అనమాట వీళ్ళకి, ఓకేనా? సో నేను రాశుల పరంగా కూడా చెప్తాను. సో ఇక్కడ వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు, ధనస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు.
అండ్ వృశ్చిక రాశి వాళ్ళు, క్యాన్సర్, కర్కాటక రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో నెంబర్స్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇంకొన్ని నెంబర్స్ ఉన్నాయి. నెంబర్ ఫైవ్ ఉంది, నెంబర్ నైన్టీన్ ఉంది, నెంబర్ ఎయిటీన్ ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ వచ్చింది. నెంబర్ ఎయిటీన్ ప్రామినెంట్గా కనిపిస్తుందండి. ఓకేనా? సో ఇవి వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? Okay friends, thank you friends, all the best.